సరే, గతంలో ఉన్నటువంటి మినిస్టర్లు కావచ్చు, సీఎంలు కావచ్చు, వారు ఎంతసేపు ఉన్నా స్వప్రయోజనాలకు మాత్రమే విదేశాల పర్యటన వెళ్ళినట్టుగా మనం తెలుసుకోవచ్చు. ఎందువల్లనంటే ఆ రోజు దావోస్ పర్యటన జరిగినటువంటి సందర్భంలో తదుపరి ఇక్కడికి వచ్చి ఏ ఫ్యాక్టరీలు కూడా ఎస్టాబ్లిష్ కాలేదు, ఎలాంటి సంస్థలు రాలేదు. వచ్చిన సంస్థలన్నీ కూడా వెళ్ళినట్టుగా వెళ్ళిపోయినట్టుగా మనకు దాఖలాలు ఉన్నాయి. మరి చంద్రబాబు నాయుడు గారిని చేసినటువంటి ఏ పర్యటన కూడా ఏ శాఖ తీసుకురావడానికి కూడా అన్ని కూడా సక్సెస్ అయ్యాయి. రోల్ మోడల్గా మాత్రం భారతదేశం దేశ ప్రపంచానికే రోల్ మోడల్గా ఉండబోతుంది అనే అంశాన్ని మనం అనేక సార్లు చూసాము, ఇప్పుడు కూడా చూడబోతాం. సరే, ఖచ్చితంగా యూత్ను యూటిలైజ్ చేసుకుంటాడు. ముఖ్యంగా సహజ వనరులు వినియోగించుకోకపోయినా పర్లేదు, కానీ మానవ వనరులను సరైన రీతిలో సందర్భోచితంగా ఉపయోగించే గుణము, నేర్పరితనము మన నారా చంద్రబాబు నాయుడు గారికి ఉందని ప్రజల విశ్వాసము, యూత్ యొక్క విశ్వాసం. మరి నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేటువంటి అవకాశాల కోసం నేడున్నటువంటి యువత వెయిట్ చేస్తున్నారు. ఈ సంస్థల ద్వారా వాళ్ళందరికీ ఉపాధి అవకాశాలు కలిగితే కుటుంబ ఆదాయము, రాష్ట్ర ఆదాయము, దేశ ఆదాయము, మరి ప్రపంచ ఆదాయం కూడా పెరగడానికి మన వంతు మనం ప్రయత్నం చేయడానికి ముందుంటామని మన యువత.